అందరూ అయితే చక్కగా భోజనాలు చేసి వెళ్ళిపోయారండి. ఇదిగో లేదు, బయటికి వెళ్ళింది, ఇప్పుడు వచ్చింది. అది ఇప్పుడు తింటుంది వచ్చి అన్నం. పులిహోర, గారెలు, పొంగల్ అన్ని బాగున్నాయా? ఇవన్నీ టక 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 నేను పనులు అయితే చేసుకోవాలి. ఇప్పుడు చేసుకుంటానండి. ఎందుకంటే ఏ ఆడపిల్లకైనా నానంటే ఇష్టం కదా. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ. మరి మీరందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మరి వీడియో చూస్తున్న మీ అందరికి కూడా చాలా చాలా thanks అండి. మరి ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు అయితే మా నాన్నగారు చనిపోయిన రోజు అండి. అయితే మా నాన్నగారిని జ్ఞాపకం చేసుకుంటూ మా ఇంట్లో నేనైతే మన పిల్లలకి, తర్వాత బయట నుంచి ఒక ముగ్గురు నలుగురు వృద్ధుల్ని అయితే పిలిచాను. వాళ్ళు కూడా వస్తారు. మరి వాళ్ళకి మన పిల్లలకి కలిపి రోజు నేను వంట అయితే చేసి మా నాన్నగారి పేరు మీద అయితే పెట్టబోతున్నానండి. ఎందుకంటే మరి నేను కూతుర్ని మా నాన్నగారికి కదా, మరి మా నాన్నగారికి నాకు చాలా ఇష్టం. అందుకని చెప్పేసి మా నాన్నగారి పేరు మీద అయితే భోజనాలు అయితే రోజు చిన్నగా మరి పెట్టుకుంటాను ఇంట్లో. కాబట్టి ఇప్పుడు అయితే నేను వంట రెడీ చేస్తున్నానండి. మరి వంట అయితే చికెను, తర్వాత గారెలు, తర్వాత పిల్లలు అయితేనేమో పొంగల్ అడుగుతున్నారు. మరి పోలన్నం, అది పోలన్నం తయారు చేస్తాను. తర్వాత చికెన్ కర్రీ అయితే రెడీ చేసేసి అన్నం వండి మరి పెడతానండి. మరి ఇప్పుడు మా నాన్నగారు అయితే ఏం చేసేవారు, తర్వాత మా నాన్నగారికి ఎంతమంది పిల్లలు, మరి నేనైతే చెప్తానండి. మరి మా తల్లిదండ్రులు అంటే మాకు చాలా ఇష్టం, గౌరవం కూడాను. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే నేను ఎక్కువగా చేసుకోలేకపోయినా కానీ నాకున్న దాంట్లోనే పిల్లలకి, మరి కొంతమంది తల్లులకి అయితే భోజనం అయితే నేను రెడీ చేస్తున్నానండి. ఇప్పుడు రెడీ చేసి పెడతాను. తర్వాత ఇక ముందు ఏం చేసుకుంటున్నానో అది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. చికెన్ అయితే తెప్పించానండి 2 కిలోలు. సరే, ఇదిగోండి చికెన్ 2 కిలోలు తీసుకొచ్చారు. తర్వాత ఇదిగో గారెలకైతే ఇదిగో పప్పు అయితే నానబోసాను. ఇప్పుడు ఈ పప్పు కూడా శుభ్రంగా మిక్సీకి వేసి గారెలు అయితే రెడీ చేస్తానండి. ఇవన్నీ కట్ చేసుకుని తర్వాత పాలన్నం కూడా వండాలి కాబట్టి ఇగో పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను రాత్రి తెప్పించి. ఏం గడ్డగట్టేసినాయి, కొంతసేపు కరగాలన్నమాట. నేనైతే వంట రెడీ చేస్తూ ఉన్నానండి. ఇదిగో మరి గారెల పిండి అయితే రెడీ చేస్తాను. తర్వాత ఇదిగో పాలన్నం అయితే ఉడుకుతూ ఉంది. మరి పాలు పోసాను, చక్కగా ఉడుకుతూ ఉందండి.
తర్వాత ఇదిగోండి సమీల్ అయితే ఉల్లిపాయలును పచ్చిమిరకాయలు కట్ చేస్తున్నాడు కూరలోకి. సమీర్ హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ అండి.
బాగున్నారని అడుగు.
బాగున్నారా అండి అందరూ?
ఇదిగో మరి ఇక్కడేమో ఇదిగో ప్రభు, ఇలా చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ కాదు, హాయ్ అండి బాగున్నారని అడగాలి. ఇదిగోండి బెల్లం అయితే మరి పొంగల్లోకి బెల్లం అయితే చితగొడుతున్నాడు ప్రభు. చూడండి అలా ఉడుకుతా ఉందో చక్కగా అన్నం అయితే, పాలన్నం.
మీ అందరూ మా కోసం వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా అనేకులకి షేర్ చేయండి.
మీరందరూ అయితే మా వీడియోలు చూసి మా కోసం వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి
ఎవరి కోసం?
మా కోసం.
మా ఇద్దరి కోసం.
మీ ఇద్దరి కోసమా? మేము లేమా? మనందరి కోసం. ఏ మొత్తానికైతే వంట అయితే రెడీ చేసేసానండి. అది 2 రైస్ కుక్కర్లో అన్నం అయితే వండేసాను. ఇది వచ్చారా ఉడికిపోయింది. అదిగో అన్నం, ఇదిగో అన్నం. ఇందులో సగం అన్నం తీసి అయితే పులిహోర కలుపుతున్నాను. చూసారా పులిహోర అండి, నిమ్మకాయ పులిహోర కలుపుతున్నాను. ఇదిగో పొంగలే పాలన్నం. సరే ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఇదిగోండి గారెలు, గారెలు వండేసాను. ఇదిగో చికెన్ కర్రీ. ఇప్పుడైతే ఇదిగోండి పులిహోర అయితే నిమ్మకాయ పులిహోర అండి. చక్కగా నిమ్మకాయలు మాకు తెలిసిన వాళ్ళు చట్నీ కాసిని అని తీసుకొచ్చి ఇచ్చారు. అయితే చాలా బాగున్నాయి, జ్యూస్ జ్యూసీగా ఉన్నాయి. ఇప్పుడు కట్ చేసి పిండేసానండి రసం ఇందులో అయితే. మరి చాలా బాగున్నాయి నిమ్మకాయలు. ఇంకా అందుకని చూసి ఇక చింతపండు పులిహోర మానేసి నిమ్మకాయ పులిహోర అయితే రెడీ చేసేసానండి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసాను కదా. ఇక్కడ చక్కగా లైన్ సదిరేసి అప్పుడు నేను వెళ్ళి మా నాన్నగారు ఫోటో దగ్గర అయితే దండేసి మరి చూపిస్తానండి మీకు. వంట అంతా రెడీ చేసేసానండి. వచ్చాను కిందకి. ఇదిగో నాన్నగారి ఫోటో అయితే ఇదిగో అండి. మరి పూలు గట్ట వేసాము చక్కగా. మరి ఈ రోజైతే నాన్నగారు చనిపోయిన రోజు అండి. మరి మా నాన్నగారికి అయితే ఎంతమంది పిల్లలంటే 5గురు పిల్లలండి. 5గురు పిల్లల్లో 4 మగ పిల్లలు, ఒక ఆడపిల్ల అండి. అయితే నలుగురు అయితే మా అన్నయ్యలండి, ఆడపిల్ల అంటూ నేనేనండి. అందరికంటే చిన్నదాన్ని నేను. అయితే మరి రోజు నాన్నగారి జ్ఞాపకార్థంగా మరి అమ్మ దగ్గరికి అయితే నేను వెళ్ళాలి. షైనీ కూడా అక్కడే ఉంది. అయితే రమ్మన్నారు నన్ను, కానీ చిన్న బాబుకి అయితే ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసి చదువుకుంటున్నాడు. తర్వాత పిల్లలు కూడా స్కూల్కి గట్రా వెళ్తున్నారు కాబట్టి నాకు టైం కుదరక వెళ్ళలేదండి. మరి షైనమ్మ కూడా అమ్మ దగ్గరే ఉంది. ఇక అందుకని చెప్పేసి నాకు కుదరలేదు కదా. ఇక్కడ మరి ప్రతిసారి కూడా మా నాన్నగారి గురించి ఇలా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం మేమైతే.
మరి మా నాన్నగారైతే జాబ్ చేశారండి. ఆయన వీడిఓ చేశారు. విలేజ్ డెవలప్‌మెంట్ ఆఫీసర్ అండి ఆయన. అయితే రిటైర్డ్ అయిపోయిన తర్వాతే చనిపోయారు. దాదాపుగా ఇప్పటికి 8 సంవత్సరాలు.
జాబ్ చేసిన తాడేపల్లిగూడెమేనమ్మా?
తాడేపల్లిగూడెం, తర్వాత భీమవరం, చాలా ఏరియాలనమాట. ఆయన ఆఫీసర్ చేశారనమాట. అయితే చనిపోయారండి. మరి చనిపోయిన తర్వాత మరి మేము కూడా ప్రతి సంవత్సరం నాన్నగారిని గుర్తు చేసుకుంటా ఉంటాను నేనైతే ఎక్కువగా. ఎందుకంటే ఏ ఆడపిల్లకైనా నానంటే ఇష్టం కదా!
అవును. నానంటే ఇష్టం. నానంటేనే ఇష్టం.
ఆ! అందుకే మా నాన్నగారంటే నాకు చాలా ఇష్టం. అలాగని మా అమ్మగారంటే ఇంకా ఇష్టం. మరి మా తల్లిదండ్రులిద్దరూ కూడా అంటే మాకు చాలా ఇష్టం అనమాట. అదిగో మా అమ్మ, నాన్నగారండి ఆళ్ళు. తర్వాత ఆళ్ళ మధ్యన ఉన్నదే షైన్ తల్లండి.
చైతులంతా అయ్యగారు
ఆ! షైన్ తల్లిని ఎక్కువగా మా నాన్నగారు, మా అమ్మగారు బాగా ఇష్టపడతా ఉంటారు.
బాగా
ఎక్కువ చూసుకుంటారనమాట. ఎందుకంటే జబ్బు చేసిన కాడ నుంచి షైనమ్మ అంతకు ముందు కూడా అమ్మోళ్ళ దగ్గరే ఉంది. అందుకే నాన్నకి, అమ్మకి చాలా ఇష్టం షైన్ తల్లంటే. మరి మా నాన్నగారు ఉద్యోగరీత్యా అటు ఇటు తిరుగుతున్నా గానీ, మా అమ్మే మమ్మల్ని చాలా బాగా చూసి, మరి పెంచి పెద్దోళ్ళని చేసి చక్కగా మమ్మల్ని నిలబెట్టారు. అయితే మరి మా నాన్నగారు లేరండి. అయినా గాని మరి రోజు జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరి తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోవాలి తప్పకుండా. మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులని ఎప్పుడూ మర్చిపోకూడదు. మర్చిపోకూడదు కదా! అందుకని చెప్పేసి మరి మా నాన్నగారు లేకపోయినా గానీ నేను ప్రతి సంవత్సరం ప్రతిరోజు గుర్తుంటారు.
మర్చిపోకూడదు.
కానీ ప్రత్యేకంగా సంవత్సరానికి ఒకసారన్నా మరి ఇలాంటి తల్లుల్ని పిలుచుకొని
ప్రతి సంవత్సరం వస్తామండి. మేము సంవత్సరానికి ఒకసారి వచ్చి మమ్మల్ని పిలుచుకొచ్చి మాకు భోజనాలు పెట్టి వస్త్రాలు ఇచ్చి అమ్మ పంపిస్తుందమ్మ.
ఆ! భోజనం పెడతాననమాట. <laughs> ఆ! అలాగే ఇంకా రావాల్సినోళ్ళున్నారు వస్తారు. అయితే మరి ఇప్పుడైతే మరి మా నాన్నగారికైతే ఇది అందరి చేతనైతే నేను పూలైతే ఏపిస్తున్నానండి. వేయండి రెండు చేతులతోటి చక్కగా ఎయండి. మరి మా నాన్నగారి పేరైతే అపోల్లో అండి. ఫస్ట్ నుంచి కూడా క్రిస్టియన్ ఫ్యామిలీలోంచి వచ్చారు. మరి అపోల్లో అండి ఆయన పేరు. మరి అదండి మా నాన్నగారైతే ఈరోజు మా నాన్నగారి పేరు మీద అయితే నేను భోజనాలు పెడతాననమాట. ప్రభు నువ్వు కూడా ఎయ్యి. మా నాన్నగారి పేరు మీద పిల్లలకి, మన ఇంట్లో ఉన్న పిల్లలకి, పిల్లలు కూడా అడుగుతారు ఎప్పుడు కూడా, తాత ఇది ఎప్పుడు జ్ఞాపకార్థం <laughs> ఎప్పుడు భోజనం వండుతారని చెప్పి అడుగుతారు. ఎక్కువ ప్రభు అయితే అడుగుతాడు గుర్తుపెట్టుకుని. చెప్పరా నాకు గుర్తు లేకపోయినా కానీ వాడే గుర్తు చేస్తాడండి. మరి కాబట్టి ఈ రోజైతే నాన్నగారిదైతే మరి ఈ విధంగా మరి జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరి తల్లిదండ్రులు తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి.
జ్ఞాపకం చేసుకోవాలి.
మనం బ్రతికినంత కాలం కూడా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవటం అది మనకు చాలా ఆశీర్వాదకరం.
తల్లిదండ్రులు
కాబట్టి నేనైతే మరి మా నాన్నగారిని, మా అమ్మగారు ఉన్నారు. తర్వాత మా నాన్నగారిని, మా అమ్మగారు నాకు చాలా ఇష్టం, చాలా అభిమానం. మరి మా తల్లి ఉన్నా గాని ఇప్పుడు కూడా మా అమ్మగారి మాట మేము జవదాటం. ఆవిడ ఏది చెప్తే అదే మేము చేస్తాం అనమాట.
చేస్తారు.
ఇలాగైతే మరి మేము మా తల్లిదండ్రులకు లోబడి జీవించాము. ఇప్పుడు మా పిల్లలైతే మా మాటకు లోబడి జీవిస్తా ఉన్నారనమాట.
అమ్మగారికి లోబడి జీవిస్తున్నారు.
ఇదే అండి ఈరోజు. మరి ఇప్పుడైతే నేను వంట రెడీ చేశాను కదా! మరి ఇంకా రావాల్సిన తల్లులు ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు. మరి వీళ్ళందరూ కలిపి నేనైతే ఇప్పుడు భోజనం పెడతాను. చూసేయండి.
తీసుకో ప్లేటు. ఎలా ఉంది? బాగుందా?
బాగుందమ్మా, చాలా బాగుంది. తయారు బాగుంది. పాయసం బాగుంది.
పాయసం తినలే, కొంచెం తిని పర్లేదు.
నాకు నచ్చినాయి అమ్మా వంటలు.
నీకు నచ్చినాయి. ఇదిగో ఇంకా నచ్చింది అంటే ఇదిగో అన్నం, ఇప్పుడు అన్నం పెడతాను. ఇదిగో చికెన్ ఉంది మరి, ఇదిగో చికెన్ తినద్దు ఇప్పుడు, చికెన్ తినాలిగా. మా నాన్న గుర్తు చేసుకుంటూ ఈ రోజు అందరికీ భోజనాలు పెడుతున్నాడు డాడీ నీ పేరు మీద. మా షయంతల్లి ఉంటే ఇంకా బాగుండు. తర్వాత షయంతల్లి కంటే బాగా ఇష్టం వాళ్ళ తాత అంటే. మరి అమ్మ దగ్గర ఉందన్నమాట. వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నారు. నేను వెళ్తే బాగుండేది, కానీ పిల్లలకి పరీక్షలు అని చెప్పేసి వెళ్ళలేదు. వెళ్తాను 4 రోజుల్లో వెళ్ళి షయంతల్ని చూసి అమ్మను కూడా చూసి వస్తాను అనమాట వెళ్ళి. ఎందుకే మరి పెరిగితే ఎట్టా తినండి. భోజనంలో పెరిగేయకపోతేనంట అర్ధ భోజనం పెట్టినట్లు లెక్క అంట. అందుకని భోజనాల్లో తప్పకుండా పెరిగేయాలి.
సువాసన ఉందమ్మా.
ఏమని
అమ్మగారు చూస్తుంది నీకు ముక్కే పో.
అంతా తిను. అందరూ అయితే చక్కగా భోజనాలు చేసి వెళ్ళిపోయారండి. ఇదిగో లేదు బయటికి వెళ్ళింది, ఇప్పుడు వచ్చింది. అది ఇప్పుడు తింటుంది వచ్చి అన్నం. పులిహోర, గారెలు, పొంగల్ అన్ని బాగున్నాయా?
సూపర్గా ఉంది.
అందరూ వెళ్ళిపోయారండి. లేదు ఎక్కడికి వెళ్ళిందో పొద్దున్నుంచి కనపడలా. ఇప్పుడే వస్తాను వెళ్ళింది, రాలే, ఇప్పుడు వచ్చింది.
ఎక్కడికి వెళ్ళినా కానీ నా వాటా నాకే.
అయ్యో తిను, బాగా తిను, కడుపు నిండా తిను.
రోజు ఎంత తక్కువ తింటున్నట్టు.
ఇవాళ ఇంకా నాన్న పేరు మీద ఇంకొద్ది ఎక్కువ తిను.
సరే సరే. కడుపా చెరువా అంటారమ్మా.
మొత్తానికి భోజనాలు అయితే చేసేస్తామండి. బాగున్నాయా కూరలు గట్టనా? చక్క భోజనాలు కూడా చేసేస్తాము. తర్వాత నాన్న జ్ఞాపకం చేసుకుని రోజు చక్క పిల్లలకు కూడా భోజనం పెట్టాను. మరి అన్ని అయిపోయినాయండి. ఇప్పుడైతే మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇదేనండి వీడియో. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.